హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. నిన్నైతే మేము బయటికి వెళ్ళామన్నమాట అండి. అక్కడ ఇంకా చిన్నుకి భోజనం అయితే కూడా తీసుకెళ్ళిపోయాను అనమాట. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఒక చోట అయితే కూర్చొని, అంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసే దారి అనమాట ఇది. చూసారా ఎంత ఎండగా ఉందో, ఎక్కడ చూసినా చాలా ఎండగా ఉందని చెప్పి ఇంక ఇక్కడైతే నీడగా ఉంది, ఇంకా బెంచెస్ ఉన్నాయి కదా అని చెప్పి అయితే కూర్చొని చిన్నుకైతే తినిపిస్తూ, ఇంకా మా ఆయన అయితే పుచ్చకాయ కొన్నారు, అది కూడా తింటున్నాం మేము. ఇంకా అయిపోయిన తర్వాత చిన్ను 4 ముద్దలు అయితే పెట్టుకున్నాడు. ఇంకా తినేసిన తర్వాత మేము ఇంటికి బయలుదేరిపోతున్న దారిలో రమణ ఆశ్రమం చెప్పి ఒకటి ఉంటుందన్నమాట. ఆ ఆశ్రమంలో ఫోన్ అలౌడ్ లేదండి, కెమెరాస్ కానీ వీడియోస్ కానీ ఏమి తీయకూడదని చెప్పారనమాట. పట్టుకెళ్ళకూడదని కూడా చెప్పారు మొబైల్స్. తర్వాత సైలెంట్లో పెడతాము అంటే ఓకే అన్నారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత కొండ ఎక్కే దారిలో అనమాట అండి ఇది. లోపల నెమలి చూసారు ఎలా తిరుగుతుందో, భలే అనిపించింది. చెట్టు మీద కూర్చుని కూడా చాలా అరుస్తున్నాయి అనమాట. ఇక్కడైతే వీడియో తీస్తున్నాం కానీ ఎవరు చూడలేదు. చాలామంది వీడియోస్ తీస్తున్నారని చెప్పి మేము అయితే వీడియో తీసాము. తీసి లాస్ట్ మినిట్లో తీసిన తర్వాత సెక్యూరిటీ అయితే వచ్చారనమాట. చాలామంది మొబైల్స్తో ఉన్నారని చెప్పి ఫోన్ అలౌడ్ లేదేంటండి ఇక్కడ. ఇంక ఇక్కడ ఇంకా బుక్ స్టాల్స్ అవి కూడా చాలా ఉన్నాయి లోపల. మేమైతే తీసుకుందాం అనుకున్నాం కానీ నాకు నచ్చిన బుక్ అయితే ఏమీ లేదు. Please subscribe my channel. మరొక వీడియోతో కలుద్దాం. Thank you.